హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza property. So ఎవరైతే విజయవాడ సిటీ క్లాస్ ఏరియా బందర్ రోడ్డుకి దగ్గరగా ఒక అందమైన విశాలమైన గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. సో ఈ ప్రాపర్టీ లాస్ట్ టైం కూడా సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. సో దాదాపుగా 40 లక్షల రూపాయల పైన ఆక్షన్కి వచ్చిందండి. ఇప్పుడు కేవలం 30 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో చాలా మంచి ఆఫర్ అనమాట. ఇదే ప్రాపర్టీని మీరు డైరెక్ట్గా ఓనర్ సేల్గా పర్చేజ్ చేయాలనుకుంటే కనీసం తక్కువలో తక్కువ 45 లక్షల రూపాయల నుంచి 50 లక్షల రూపాయలు వాల్యూ చేస్తాండి. ఇక్కడ మీరు ఎంక్వైరీ చేయొచ్చు. సో ఇలాంటి మంచి ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ సిటీ సెంటర్ అయిన బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 5 కిలోమీటర్ల దూరంలో బందర్ రోడ్డు టైమ్ హాస్పిటల్కి, పప్పుల మిల్ సెంటర్కి, టీవీఎస్ కాషా షోరూమ్కి సుమారుగా కిలోమీటర్ దూరంలో ఉండే తాడిగడప ఏరియాలో సేల్కి వచ్చిన అపార్ట్మెంట్ అండి. చుట్టూ సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి, వాకింగ్ ట్రాక్ ఉంటుంది, కాంపౌండ్ వాల్ ఉంటుంది, security, watchman, power backup generator, ఈ విధంగా అన్ని సౌకర్యాలతోటి ఈ అందమైన విశాలమైన అపార్ట్మెంట్లో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. సో లిఫ్ట్ చూస్తున్నారు కదా. సో ఎంట్రన్స్ మనకి ఇక్కడ గ్రనైట్ ఫ్లోరింగ్ అయితే వస్తుందండి. ఫ్లాట్ పరంగా చాలా చాలా బాగుంటుందండి. అయితే లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు. లోపల మనకి కబోర్డ్స్, సీలింగ్ వర్క్ కూడా కంప్లీట్గా చేస్తుందండి. సో చాలా పెద్ద ఫ్లాట్ అండి. కానీ డాక్యుమెంటేషన్ పరంగా 888 SFT వస్తుంది. 40 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఎంట్రన్స్ సింహద్వారం టేకువుడ్ సింహద్వారం వస్తుంది. సో చూస్తున్నారు కదా, పాలిష్ వర్క్ తోటి లుకింగ్ పరంగా చాలా బాగుందండి. సో దీనికి 40 గజాలు రిజిస్ట్రేషన్, వెస్ట్ ఫేసింగ్ ఫ్లాటు, 5th ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు 30 లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో ఎవరైతే తాడిగడప ఏరియాలో పెద్ద అపార్ట్మెంట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీని మీరు లోపల విజిట్ చేయాలనుకుంటే మేము విజిటింగ్ కూడా అరేంజ్ చేస్తామండి ఒక రోజున. ఆ రోజున మీకు కాల్ కూడా చేస్తాం, లోపల విజిట్ కూడా చేయవచ్చండి. సో ఎవరైతే ఈ ఏరియాలో అపార్ట్మెంట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఒకసారి మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ సమయం కూడా తెలియజేస్తాం. సో దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. అప్రాక్స్ 70% వరకు బ్యాంక్ లోన్ వస్తుందండి. సో అన్ని రకాల ఎలిజిబిలిటీస్ కూడా మీకు కూడా ఉండాలి. సో లోన్ తీసుకొని ఈ ప్రాపర్టీని మీరు పర్చేస్ చేయవచ్చండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతుండండి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.